కానీ మీరు ఎంతో శ్రమ చేసి ఎన్నో పనులున్నా ఉదయం నుంచి సాయంత్రం వరకు నడుము వంచి పనిచేసి అలసిపోయినా ఈరోజు మీ బిడ్డనైనా నన్ను ఆశీర్వదించనీకే ఇక్కడికి ఎండలో కూడా మా కోసం వేచి చూసి దాదాపుగా 2 కిలోమీటర్లు నన్ను ఆశీర్వదించడానికి నడిచి వచ్చిన మా అక్కలకు, అమ్మలకు, తల్లులకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ములకు అందరికీ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు తెలుపుతున్నాను. రేవంత్ రెడ్డి చెప్పినట్టు అబద్ధాలు చెప్పాలనా లేకపోతే నిజాలు చెప్పాలనా? ఎంతమంది నేను నిజం చెప్పాలని కోరుకుంటున్నారు? కొంతమంది అబద్ధం చెప్పాలనుకున్నారు, చేతులు ఎత్తలే. అబద్ధం చెప్పాలనా నిజం చెప్పాలనా? మరి నిజం ఏ గుర్తు, అబద్ధం ఏ గుర్తు? నిజానికి అబద్ధానికి యుద్ధం జరిగితే ఎవరు గెలవాలి? నిజం గెలవాలి. హస్తానికి కారుకు యుద్ధం జరిగితే ఎవరు గెలవాలి? అంటే హస్తం గెలవాలనా? మీరు చేతులెత్తలేరు. మరి కారు గుర్తు గెలవాలి. మిత్రులారా, సమయము లేదు కాబట్టి మీ అందరూ మీ జీవితాలు మారే విధంగా నేను రేపు మీరు మే 11వ తారీఖు నాడు ఉదయం 7 గంటలకు మీరు లైన్లో నిలబడి కారు గుర్తుకు ఓటేస్తే మీ అందరి జీవితాలు, మీ బిడ్డల జీవితాలు, పుట్టబోయే మీ బిడ్డల జీవితాలు కూడా మారుస్తానని ప్రమాణం చేస్తున్న మీ అందరి సాక్షిగా, మైసమ్మ తల్లి సాక్షిగా ప్రమాణం చేస్తున్నా. మిత్రులారా, అన్నం ఉడికిందా లేదా అనడానికి అన్ని మెతుకులు పిసకాల్సిన అవసరం లేదు. ఇక్కడ అమ్మలు ఉన్నారు. ఒక 2-3 మెతుకులు పిసికితే అన్నం ఉడికిందా లేదా అని తెలుస్తుంది. ఒక వ్యక్తి నిజంగా మాట మీద నిలబడతాడా నిలబడడా, నిజంగా ఈయన అన్న మాట, మరి ఈయన అన్న మాటలు చేతలుగా మారుతాయా మారవా అనేది ఆ వ్యక్తి గతాన్ని చూసి తెలుసుకోవాలి. నేను రాజకీయాల్లోకి రాకముందు మరి ఈరోజు అన్న వెంకటేష్ గారు చెప్పినట్టుగా, విజితారెడ్డి గారు చెప్పినట్టుగా, నిరంజన్ గారు చెప్పినట్టుగా, కృష్ణారెడ్డి చెప్పినట్టుగా, రామరెడ్డి గారు చెప్పినట్టుగా, చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా, వక్తలు జయపాల్ అన్న చెప్పినట్టుగా, మిత్రులారా, నేను రాజకీయాల్లోకి రాకముందే మీ వెల్దండకు ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూలు ఢిల్లీలో పోయి కొట్లాడి తీసుకొచ్చిన మిత్రులారా, దాదాపుగా 20 కోట్ల రూపాయలు. 2016 సంవత్సరంలో ఇదే వెల్దండ గుట్ట మీద కేసీఆర్ గారిని రిక్వెస్ట్ చేసి వెల్దండలో ఎంతో మంది అమ్మాయిలు చదువుకు నోచుకోక చిన్నతనంలోనే పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు, వీళ్లకు తప్పకుండా అమ్మాయిల కోసం ఒక సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల పెట్టాలని చెప్పేసి ఒక పాఠశాల పెట్టడం జరిగింది. మిత్రులారా, ఈ ఆలోచన నాకు ఎందుకు వచ్చిందంటే 2013లో నేను సోషల్ వెల్ఫేర్ ఆఫీసులో కూర్చుంటే ఒక ప్రిన్సిపల్ గారు నా దగ్గరికి వచ్చారు. సార్, ఈ అమ్మాయి పేరు జ్యోతి, ఈమె బంజారా సామాజిక వర్గానికి చెందినది, ఈమె డిండి గురుకుల పాఠశాలలో చదువుతున్నది, ఈమె అందరికన్నా చిరుతపులిలాగా వేగంగా పరిగెత్తగలదు, ఈమె గోవా పోయి పరిగెత్తడం కోసం డబ్బులు లేవు, కనీసం 1.5 లక్షల రూపాయలు ఖర్చు అవుతాయంటే నేను మా ఫైనాన్స్ ఆఫీసర్ని పిలిచిన, సార్ మన దగ్గర ఎంత బడ్జెట్ ఉంది, ఎంత బడ్జెట్ ఉందంటే ఆయన చెప్పిండు 300 కోట్ల రూపాయల బడ్జెట్ ఉంది సార్. మరి ఈ 300 కోట్ల బడ్జెట్ ఉంటే 1.5 లక్షల రూపాయలు ఈ అమ్మాయికి ఇచ్చి గోవా పంపించడానికి మనకి ఏం సమస్య ఉందయ్యా అంటే, సార్ రూల్స్ పర్మిట్ చేయవు సార్ అన్నాడు, రూల్స్ ఒప్పుకోవు సార్ అన్నాడు. నువ్వు రూల్స్ గీల్స్ అంటే మాత్రం నేనే ఆ పైసలు గుంజుకొని నేనే ఆ అమ్మాయిని పంపిస్తా అని చెప్పి నేను మొండిగా నిలబడి నేను జైలుకైనా పోవడానికి సిద్ధమే, సస్పెండ్ అయినా పర్వాలేదు, కానీ జ్యోతి తప్పకుండా గోవా పోవాలి అని చెప్పి 1.5 లక్షల రూపాయలు ఇచ్చి ఒక టీచర్ నా వెంబడి పంపించి గోవాకు పంపిస్తే సిల్వర్ మెడల్ తీసుకొని వచ్చింది జ్యోతి. సిల్వర్ మెడల్ తీసుకొని వస్తే ఆమెను మాసబ్ ట్యాంక్ సోషల్ వెల్ఫేర్ ఆఫీస్లో శాలువా కప్పి నేను, doctor M Venkatareddy, IAS officer అందరం కలిసి సన్మానం చేసినాం. దాని తర్వాత, సార్ నేను ఇన్ని రోజులు ఆటలాడినా నాకు సిల్వర్ మెడల్ వచ్చింది, మా అమ్మ నాన్నలు డిండి దగ్గర ఉంటారు, ఒక్కసారి పోయి చూసొస్తా సార్ అన్నది. పోయింది 9వ తరగతిలో జ్యోతి. 9వ తరగతిలో జ్యోతి పోయి మళ్ళీ వాపస్ రాకటలేదు. అరే ఇంత మంచి అమ్మాయి ఇప్పుడు గోవాలో మెడల్ తీసుకొచ్చింది, రేపు నేషనల్ గేమ్లో గోల్డ్ మెడల్ తెచ్చుకుంటుంది, మరో రోజు ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ తెచ్చుకునే జ్యోతి ఎక్కడ పోయింది అని చెప్పి ముగ్గురు టీచర్లను ఒక నెల రోజుల తర్వాత పంపించినాం. పంపిస్తే జ్యోతి మెడలో గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ లేదు మిత్రులారా, మంగళసూత్రం ఉంది. చప్పట్లు కొట్టకండి, మంగళసూత్రం ఉంది. ఏడుస్తుంది. సెల్ ఫోన్ గుంజుకున్నారు తల్లిదండ్రులు ఆమె దగ్గర నుంచి. 9 తరగతి చదివే అమ్మాయి, 9వ తరగతి చదివే అమ్మాయి మెడలో మంగళసూత్రం పెట్టిండ్రు.
తల్లిదండ్రులు అడిగిన అమ్మాయిది బాల్య వివాహం తప్పు, ఇది నేరం, ఈ అమ్మాయి రేపు నాలాగా ఒక ఆఫీసర్ అవుతుంది, విజితాక్కలాగా ఒక జడ్పీటీసో లేకపోతే ఇంకొక గొప్ప నాయకురాలు అవుతుంది, లేకపోతే మరి ఫారిన్ కంట్రీలో చదువుకునే అవకాశం ఉంటుంది. ఈ అమ్మాయిని ఎందుకమ్మా జీవితం నాశనం చేసిండ్రు? మిత్రులారా, అది చూసి పోలీసు వాళ్ళకి చెప్పినాం. పోలీసు వాళ్ళు సారు ఆ తండ వాళ్ళు ఒప్పుకుంటలేరు సార్, మా బిడ్డ మా ఇష్టం, నువ్వెవరా, కేసు పెట్టుకుంటే కేసు పెట్టుకో, జైలుకు పోతాం, ఇప్పుడు ఆమెకు ఒక భర్త ఉన్నాడు ఆయన్నే చూసుకుంటాడని చెప్పిండు. మిత్రులారా, ఇలాంటి బిడ్డలు లక్షల మంది మనకు తెలియకుండానే గ్రామీణ ప్రాంతాల్లో బడికి పోయే టైంలో తల్లులు అవుతున్నారు మిత్రులారా. అందుకొరకు వాళ్ళందరి జీవితాలు రక్షించాలని పెద్దలు కేసీఆర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకొని 1000 రెసిడెన్షియల్ స్కూల్స్ telangana లో పెట్టినాం మిత్రులారా. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఇక చివరిగా మీరు నన్ను ఎంపీగా ఓటు వేసి మే 13వ తారీఖు నాడు కారు గుర్తుకే ఓటు వేసి, మీరు కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా తెలుగుదేశం అయినా కమ్యూనిస్టులైనా ఒక్కసారి మీరందరూ కూడా కళ్ళు మూసుకొని కారు గుర్తుకు ఓటేస్తే మీ పిల్లలకు ఏం జరుగుతుందో 2 నిమిషాలు చెప్పి క్లోజ్ చేస్తాను. నేను హైదరాబాద్ పోవాలి. ఒక్క ఫోటో ఈ అమ్మాయిని చూడండి, ముందు నా పోలీస్ ఫోటో చూపించాయా, వాళ్ళు నన్ను చూసినా లేదా? అమ్మలారా అన్నలారా, నేను ఇట్లా ఉండేటోన్ని. 26 సంవత్సరాల జీవితం, పోలీసు జీవితం. నేను చైనా బార్డర్లు ఉన్నప్పుడు నా ఎంగేజ్మెంట్ అయింది. నా ఎంగేజ్మెంట్ నేను లేనప్పుడు జరిగింది. నా ఎంగేజ్మెంట్ నా ఫోటో పెట్టి చేసుకున్నారు. విన్నారా ఎప్పుడైనా ఫోటో పెట్టి ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు? మా ఫియాన్సీ అంటే నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయితో మాట్లాడాలంటే నా ఎంబడి 150 మంది పోలీసు వాళ్ళు వచ్చేటోళ్ళు. అప్పట్లో సెల్ ఫోన్లు ఉండేవి కాదు. 150 మంది పోలీసు వాళ్ళు బుల్లెట్ ప్రూఫ్ ట్రక్కులలో నన్ను పెట్టుకొని తీసుకొని వచ్చి టెలిఫోన్ ఎక్కడుంటే అక్కడ మాట్లాడించే వాళ్ళు నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయితో. నేను చైనా బార్డర్లు ఉండగా నా ఫోటో పెట్టుకొని ఎంగేజ్మెంట్ చేసుకున్నాను. సో నేను 26 సంవత్సరాల పోలీసు ఉద్యోగం తర్వాత 2,63,000 రూపాయల నెల జీతం వస్తుండగా, అప్పుడు 7 సంవత్సరాల ప్రభుత్వ నౌకరి మిగిలుండగానే స్వచ్ఛందంగా రాజీనామా మీ బిడ్డల కోసం, మీ అందరి జీవితాల కోసం చేశాను. కానీ ఈ పోలీసు యూనిఫామ్ వెనుక ఒక పెద్ద శ్రమ ఉన్నది. రోజుకు 16 గంటలు చదివిన నేను 8వ తరగతి వరకు ఇక్కడనే పక్కన ఉండే అచ్చంపేట డిండి మీదుగా హాజీపూర్ పోయి, హాజీపూర్ నుంచి అమ్రాబాద్ పోయి, అమ్రాబాద్ నుంచి నల్లమల అడవులకు పోతే ఉండే వెంకటేశ్వర్ల బావిలో నేను 8వ తరగతి వరకు కరెంటు లేకుండా చదివినా, బుడ్డీలు పట్టుకొని, లాంతర్లు పట్టుకొని, కందిళ్ళు పట్టుకొని చదువుకున్నా. అలాంటి పరిస్థితి నుండి ఇదే అమన్గల్లు కడ్తాల వెళ్దండ, అమన్గల్లు కడ్తాల మీదుగా హైదరాబాద్ పోయి అగ్రికల్చర్ ఇన్స్టిట్యూట్లో చదువుకొని అక్కడ గోల్డ్ మెడల్ తెచ్చుకొని అమెరికా అధ్యక్షుడు బారక్ ఒబామా ఏ యూనివర్సిటీలో అయితే చదివిండో అదే యూనివర్సిటీలో మీ బిడ్డ ప్రవీణ్ కుమార్ కూడా చదివిండు. మీ బిడ్డలు నాలా కావాలన్నా వద్దా? నిజం చెప్పండి, నోటి నుంచి వస్తుందా గుండె నుంచి వస్తుందా? కరెక్ట్ చెప్పండి, గొంతు నుంచి వస్తుందా గుండె నుంచి వస్తుందా? మీరు అనుకుంటుండొచ్చు అన్ని మీటింగ్లకు పిలుస్తారు, మనం ఈ మీటింగ్ కూడా పోతాం, ఏమున్నది పోయిన తర్వాత ఇక మళ్ళీ అదే సోది, అది రేవంత్ రెడ్డి గుర్తుకొస్తాడు మీకు, అవునా? ఇంకా 2-3 మాటలు చెప్పమంటారా లేకపోతే బంద్ చేయమంటారా? రేపు మీరు నాకు గుంట కింది రాణి, ఈ గుంట కింది రాణి మహబూబ్ నగర్ జిల్లాలో మక్తల్ నియోజకవర్గంలో చిత్తనూరు అనే గ్రామంలో పుట్టింది. 12వ తరగతి చదివింది, ఇంజనీరింగ్ సీట్ వచ్చింది. తల్లిదండ్రులు ఇంజనీరింగ్కు పంపించడానికి డబ్బులు లేక బిడ్డ నీకు పెళ్లి చూపులు చూస్తాంరా అని చెప్పి కళ్ళు గీత కార్మికులు ఇద్దరు తల్లిదండ్రులు కూలీలు, పెళ్లి చేస్తాంరా అంటే ఆ అమ్మాయికి చదువు చెప్పిన టీచర్లు మా దగ్గరికి వచ్చి, సార్ ఈ అమ్మాయికి మంచి తెలివి ఉంది, కానీ చిన్నతనంలో నేను ఇంతకుముందు చెప్పిన జ్యోతిలాగా ఈ అమ్మాయి జీవితం కూడా తెల్లారకూడదని చెప్పి నా దగ్గరికి తీసుకొస్తే కేసీఆర్ గారు పెట్టిన ప్రభుత్వ సాంఘిక సంక్షేమ గురుకుల డిగ్రీ కళాశాలల్లో పిల్లల మర్రి కాలేజీలో ఈ అమ్మాయిని పెట్టి చదివించి 100 రోజుల డేటా సైన్స్ ప్రోగ్రాంలో ఈ అమ్మాయిని కంప్యూటర్ గురించి ట్రైనింగ్ ఇస్తే ఈ రోజు ఈ అమ్మాయి సంవత్సరానికి 33 లక్షల రూపాయలు సంపాదిస్తుంది. 33 లక్షలు. మీకు డౌట్ ఉంటే రాని నెంబర్ ఇస్తే ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడొచ్చు, ఆమెకు పర్మిషన్ ఇస్తే. ఈ మధ్యనే కారు కూడా కొనుక్కున్నది, కారు తీసుకొని ఆమెనే నడుపుకుంటే నా దగ్గరికి వచ్చింది రాని. మిత్రులారా, మీ బిడ్డలు రానిలా కావాలన్నా వద్దా? Very good. Next, మీరు ఎప్పుడైనా సముద్రం చూసిండ్రా? చూసిండ్రా? సముద్రంలో ఎప్పుడైనా దిగిండ్రా? సముద్రం మీద నడిచే నౌకలను ఎప్పుడైనా ఎక్కిండ్రా? మనకి బెల్దండలో సముద్రం వచ్చే అవకాశమే లేదు కాబట్టి ఒక్కసారి ఫోటో చూడండి. నేను చెప్పేవన్నీ నిజాలు. మీకు అడ్రస్ కూడా ఇస్తా, కావాలంటే అడ్రస్ కూడా ఇస్తా, ఈమెయిల్ ఐడి ఇస్తే ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ బిడ్డ పేరు విష్ణువర్ధన్. కేసీఆర్ గారి హయాంలో నేను సోషల్ వెల్ఫేర్ సెక్రటరీగా ఉన్నప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్ క్యాంపు పటాన్చెరులో చిట్కుల్లో పెట్టి పేద బిడ్డలందరూ ఎండాకాలం సెలవులలో కూలీ పనికి పోతున్నారు. వాళ్ళందరినీ కూలీ పనికి పోకుండా వాళ్ళందరినీ పటాన్చెరుకు తీసుకొచ్చి రవీందర్ రెడ్డి అనే ప్రిన్సిపాల్ చేతిలో పెట్టి వీళ్ళందరూ నువ్వు ఏం చేస్తావో తెలియదు కానీ వీళ్ళందరూ కూడా నావలు నడిపే, నౌకలు నడిపే కెప్టెన్లు కావాలి, విమానాలు నడిపే పైలట్లు కావాలని చెప్తే ఆయన ప్రతి సంవత్సరం కూడా 100 మంది విద్యార్థులను తీసుకొని 100 మందికి తానే తండ్రి తానే తల్లై మరి చదివిస్తే ఈరోజు ఈ అబ్బాయి ఇండియన్ మ్యారిటైమ్ యూనివర్సిటీలో 3 సంవత్సరాల డిగ్రీ చేసి అట్లాంటిక్ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రంలో కిలోమీటర్ పొడవు ఉండే నౌకలను నడుపుతూ 24 సంవత్సరాల వయసులోనే నెలకు 4 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. ఈ అబ్బాయి తల్లిదండ్రులు కూడా రైతు కూలీలే. మీ దాంట్లో ఎంతమంది విమానాలు ఎక్కాలనుకుంటున్నారు? గట్టిగా చేతులు ఎత్తండి. నేను నిజాలే చెప్తున్నా. ఎంతమంది విమానాలు ఎక్కాలనుకుంటున్నారు? ఎంతమంది మీ బిడ్డలు విమానాలు నడిపే పైలట్లు కావాలనుకుంటున్నారు? ఎంతమంది? ఒక్కసారి అమ్మాయిని చూడండి. శ్రావ్య, తండ్రి ప్లంబరు, తల్లి కూలి. తండ్రి ప్లంబరు, తల్లి కూలి. 12వ తరగతిలోనే ఈ అమ్మాయికి పెళ్లి సంబంధాలు వస్తుంటే నిజామాబాద్ డిచ్పల్లిలో వాళ్ళ స్కూల్ ప్రిన్సిపల్ను, వాళ్ళ కాలేజీ ప్రిన్సిపల్ను ఇంటికి పంపించి ఈ అమ్మాయిని తీసుకొచ్చి బేగంపేటలో ఉండే telangana ఏవియేషన్ అకాడమీలో జాయిన్ చేయించి, డబ్బులు లేకపోతే ఆ రోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గరికి పోయి 36 లక్షల రూపాయల స్కాలర్షిప్ తీసుకొచ్చి ఈ అమ్మాయిని చదివిస్తే ఈరోజు ఈ అమ్మాయి 72 గంటల పాటు ఒంటరిగానే విమానాన్ని నడిపింది. పైలట్ అయింది అమ్మాయి. ఇట్లా 8 మంది అమ్మాయిలను ఇప్పటి వరకు పైలట్లు, ఎయిర్ క్రాఫ్ట్ మెయింటెనెన్స్ ఇంజనీర్లుగా చేసినాం. రాబోయే రోజుల్లో మీరు నన్ను ఎంపీగా చేస్తే తప్పకుండా మీ అందరి బిడ్డల కోసం ఎక్కడి నుంచైనా అవసరం అనుకుంటే దొంగతనం చేసైనా, కాయకష్టం చేసైనా, ఇంకా ఏమైనా చేసినా తప్పకుండా మీ అందరి బిడ్డలను గొప్పగా తయారు చేస్తానని చెప్తున్నా మిత్రులారా. ఈ అమ్మాయిని చూడండి, దర్శనాల సుష్మ. ఈ అమ్మాయి తల్లిదండ్రులు ఇద్దరు ఈమె 3వ తరగతిలో ఉండగానే చచ్చిపోతారు. భువనగిరి సోషల్ వెల్ఫేర్ స్కూల్లో, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉంటే ఈ అమ్మాయి పరిస్థితి ఘోరంగా ఉంది, దయనీయంగా ఉంది. ఎవరో దుర్మార్గులు ఈ అమ్మాయిని నాశనం చేసేటట్టు ఉన్నారన్న ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఈ అమ్మాయిని తీసుకొచ్చి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ పిల్లలు చదువుకునే సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజ్ బేగంపేటలో చదివించి తద్వారా అమెరికన్ కాన్సులేట్తో మాట్లాడి ఈ అమ్మాయిని అమెరికా పంపించి కమ్యూనిటీ కాలేజ్లో చదివిస్తే ఈ రోజు దర్శనాల సుష్మా 10,000 ఫీట్ల ఎత్తైన 10,000 ఫీట్ల ఎత్తులో ఎగురుతున్న విమానం నుంచి అమాంతంగా భూమి మీదకి దూకేసి బతికిన స్కై డైవర్ దర్శనాల సుష్మా. ఈ రోజు సుష్మా కాలిఫోర్నియా రాష్ట్రంలో నెలకు 4 లక్షల రూపాయలు సంపాదిస్తుంది. తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. మీ పిల్లలు ఈ విధంగా కావాలన్నా వద్దా? చెప్పండి, కావాలన్నా వద్దా?
ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎల్లమ్మ కథ చెప్పినట్టు పొద్దుటి వరకు కూడా చెప్పగలను నేను. కానీ మీ అందరితోని మళ్ళొక్కసారి చెప్తున్నా, ఇది ఇంకొకటి, మలావత్ పూర్ణ అనే ఒక బంజారా సామాజిక వర్గానికి చెందిన బిడ్డ. మేము చిన్నగా ఉన్నప్పుడు అప్పుడే స్కూళ్ళలోకి పోతే పిల్లలు చేతులు పట్టుకుంటే గజగజ వణికేవి, కానీ చేతులు మాత్రం చాలా రాయిలాగా గట్టిగా ఉండేవి. మీ చేతులు ఎందుకు ఇంత గట్టిగా ఉన్నాయంటే, సార్ మేము ఇళ్ళకి పోయినప్పుడు కూలి పని చేస్తాం. అలాంటి బిడ్డ మలావత్ పూర్ణ నిజామాబాద్లో పాకాల సిరికొండ అడవుల్లో పుట్టి అగ్గి పెట్టే సబ్బు పెట్టె కొనుక్కోవడానికి కూడా 7 కిలోమీటర్లు నడిచే ప్రాంతం నుంచి వచ్చిన బిడ్డను 13 సంవత్సరాల వయసులోనే ప్రపంచంలో అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరం మీదికి పంపించినాము. ఇప్పటి వరకు కూడా చెక్కు చెదరని ప్రపంచ రికార్డు సృష్టించింది. అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చేవారు, కానీ ఇప్పుడు మళ్ళీ హిమాలయ పర్వతాల్లో ఉన్నది. మొన్ననే పెద్ద కారు కూడా కొనుక్కున్నది. కేసీఆర్ గారు 25 లక్షల రూపాయలు, 5 ఎకరాల భూమి, 300 గజాల జాగా ఇచ్చి ఇల్లు కూడా కట్టించిండు ఆ అమ్మాయికి. మిత్రులారా, మీ బిడ్డలు ఈ విధంగా సాహసాలు చేయాలన్నా వద్దమ్మా చెప్పు. మరి రేపు మీరు ఏం చేయాలి? కాదు, ఆగండి. ఈ రోజు నుంచే మనసు మమత సీరియల్ బంద్ చేసి, డాక్టర్ బాబు బంద్ చేసి, శ్రీనివాస కళ్యాణం బంద్ చేసి, పురుషులైతే క్రికెట్ మ్యాచ్లు అన్ని బంద్ చేసి, ఈ వన్డే ఇంటర్నేషనల్ 2020 మ్యాచ్లు బంద్ చేసి, ఇంటింటికి మీరే ప్రవీణ్ కుమార్ అయి, మీరే పార్లమెంట్ అభ్యర్థి అయి, మీరే ప్రవీణ్ కుమార్ అయి ఇంటింటికి మా బిడ్డ, మా అందరి బిడ్డల జీవితాలను మార్చబోయే ఈ వ్యక్తి, విలువైన ఉద్యోగాన్ని వదులుకున్న ఈ వ్యక్తి, మా కూలీ కుటుంబాల్లో పుట్టిన వ్యక్తి, మా గుడిసెలలో పుట్టిన వ్యక్తి, మా పేద కుటుంబాల్లో పుట్టిన వ్యక్తి, మా కోసం 7 సంవత్సరాల విలువైన ఉద్యోగాన్ని త్యాగం చేసిన వ్యక్తి, కన్న పిల్లలకు సైతం రిజర్వేషన్ వదులుకున్న వ్యక్తి, హైదరాబాద్ నగరంలో ఇప్పటికి కూడా కిరాయి ఇంట్లో ఉంటున్న ఈ వ్యక్తి, ఆ వ్యక్తిని నేనే అని మీరు పోవాలి. నువ్వే ప్రవీణ్ కుమార్, నువ్వే ప్రవీణ్ కుమార్, నువ్వే ప్రవీణ్ కుమార్. అందరు కలిసి ఒక్కొక్కరు రోజు 20 ఇండ్లు 30 ఇండ్లకు పోయి ఇదే విషయం ఫోటో చూపించాలి, ఈయననే ప్రవీణ్ కుమార్ అని చెప్పి పోవాలి. 1వ నెంబర్లోనే ఉంటది మన గుర్తు, కారు గుర్తు 1వ నెంబర్లోనే ఉంటది. పోయి 1వ నెంబర్ మీద గుర్తు గుద్దుతే కారు గుర్తు మీద ఏం కావాలి? మిషన్ ఇరిగిపోవాలి. ఆ విధంగా ప్రతి ఇంటికి పోయి మీరు కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, కమ్యూనిస్టులు అయినా ఎవరైనా పర్వాలేదు, ఒక్కసారి మనందరి బిడ్డల జీవితాలు మార్చే మన బిడ్డకు అవకాశం ఇద్దాం, మన గడ్డల పుట్టిన మన బిడ్డకు అవకాశం ఇద్దామని మీరే ఇంటింటికి తిరగాలి. తిరుగుతారా మరి? నిజం చెప్పండి, గొంతు నుంచా గుండె నుంచా? గట్టిగా చెప్పండి, గొంతు నుంచా గుండె నుంచా? నిజమా అబద్ధమా? కారా హస్తమా? నలుగురే మాట్లాడుతున్నారు మీరు.
రెండు చేతులు ఎత్తండి దయచేసి, అందరు ఎత్తాలి. అన్నలారా మీరు కూడా, యూత్ మీరు కూడా, బ్రోస్ మీరు కూడా, అందరు కూడా దయచేసి, అమ్మాలు మీరు కూడా రెండు చేతులు ఎత్తాలి. మిద్ద మీద కూర్చున్న వాళ్ళు కారు గుర్తుకే, కారు గుర్తుకే. మన బిడ్డలు విదేశాల్లో చదువుకోవాలంటే కారు గుర్తుకు ఓటేయాలి. మన బిడ్డలు విదేశాల్లో చదువుకోవాలంటే కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ భూములకు ధరలు రావాలంటే, మన ఏరియాలో కరెంటు కోతలు ఆగాలంటే, కేసీఆర్ పాలన మళ్ళీ రావాలంటే, రైతుల జీవితాలు బాగుండాలంటే, మన బిడ్డలు ఇంగ్లీష్ మీడియంలో చదవాలంటే, మన బిడ్డలు లక్షాధికారులు కావాలంటే, మన బిడ్డలు పైలట్లు కావాలంటే, మన బిడ్డలు కెప్టెన్లు కావాలంటే, మన బిడ్డలు కలెక్టర్లు కావాలంటే, మన పేదరికం పోవాలంటే. అలసిపోయినరా? మళ్ళీ ఒక్కసారి చివరిగా రెండు చేతులు ఎత్తుర్రి. కారు గుర్తుకే, కారు గుర్తుకే. యాడి బాయి, యాడి బాయి, విశ్వగోర్ బంజారా సేన్ రామ్ రామ్, జై సేవలాల్. ప్రవీణ్ కుమార్ ఆశీర్వాద్ మాంగ్రోచు, జై సేవలాల్.